Hi hello friends, welcome to visit AR Telugu YouTube channel. అయితే ఫ్రెండ్స్, మనం లాస్ట్ మన యూట్యూబ్ ఛానల్లో శిలాతోరణం అనేటటువంటి వీడియో అయితే అప్లోడ్ చేసాం. మీరైతే 100% అయితే ఆ శిలాతోరణం అనేటువంటి వీడియో చూడండి. ఎందుకంటే కనుక అంత ప్రాముఖ్యత ఏముంది అంటే కనుక 100% ఉంది బ్రదర్. ఎందుకంటే కనుక ఒక్కసారి ఆ శిలాతోరణం అనేటువంటి ప్లేస్ని కనుక మీరు విజిట్ చేశారు అంటే కనుక మరో ప్రపంచంలోకి వెళ్ళినట్టు ఉంటుంది. కాబట్టి don't miss that video. అంతేకాకుండా మనం ఈ వీడియోలోకి వచ్చినట్లయితే కనుక ఆకాశగంగ ఎలా ఏర్పడింది, ఆకాశగంగ ద్వారా ఎవరికి అభిషేకం చేస్తారు, ఎలా ఏర్పడింది అన్నది నెంబర్ 1. నెంబర్ 2 వచ్చేసి japali hanuman temple. ఆంజనేయ స్వామి వారు అంటే చాలామందికి అయితే చాలా ఇష్టం కదా. అంతేకాదు చాలామంది ఇష్టపడేటువంటి భగవంతులలో ఒకరు. కాబట్టి ఆయన టెంపుల్ ఎలా ఉంది, ఏ రంగులో ఉంది, అదేవిధంగా ఆ హనుమాన్ టెంపుల్ ఎదుట ఒక ఉడత అయితే ఉంది, మరి ఆ ఉడత ఏ రంగులో ఉంది, ప్రతి ఒక్కటి అయితే మీకు ఇదే వీడియోలో అయితే చూపిస్తాను. సో కాబట్టి ఇక లేట్ చేయకుండా మన వీడియో అయితే స్టార్ట్ చేద్దాం. మర్చిపోకండి శిలాతోరణం వీడియోని మీ పిల్లలతో పెద్దలతో ప్రతి ఒక్కరు కూడా వెళ్ళి హ్యాపీగా ఎంజాయ్ చేయదగినటువంటి ప్రదేశాల్లో ఒకటి.
ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ మీకు రైట్ సైడ్ వెళ్తూ ఉన్నారు కదా మెట్లు దిగి, అక్కడ నుంచి వెళ్తే గన ఈ ఆకాశగంగ అనేటటువంటి ప్లేస్కి అయితే మనం వెళ్ళొచ్చు. అయితే ఈ ఆకాశగంగ స్థల పురాణం అంటూ ఒకటి ఉన్నది. అది ఏంటంటే శ్రీ పెరియ తిరుమల నంబి అనేటటువంటి వైష్ణవ భక్తుడు ప్రతిరోజు వెంకటేశ్వర స్వామి వారికి నీటిని తీసుకుని ఎక్కడి నుంచి అంటే కన్నా పాప వినాశనం అనేటటువంటి ప్లేస్ నుండి నీటిని తీసుకుని అభిషేకం చేస్తూ ఉండేవాడంట. అయితే ఈ వృద్ధాప్యంలో స్వామివారికి అంత దూరం నుండి నీటిని తీసుకుని వచ్చి అభిషేకం చేస్తూ ఉన్నటువంటి ఆ పెరియ తిరుమల నంబిని చూసి తిరుమల వెంకటేశ్వర స్వామి వారికి జాలి కలిగి తను ప్రతిరోజు వెళ్తున్నటువంటి మార్గంలో నిలబడి కొద్దిగా నీరు ఇస్తారని అడిగాడట. అప్పుడు పెరియ తిరుమల తంబి అనేటువంటి వైష్ణవ భక్తుడు ఎవరైతే ఉన్నారో వెంకటేశ్వర స్వామి సాక్షాత్తుగా బాలుడి రూపంలో వచ్చారని తెలియక నిరాకరించారట. ఇక్కడ కనిపిస్తున్నటువంటి నీరే మనకు ఆకాశ గంగ అని పిలువబడుతుంది. అప్పుడు వెంకటేశ్వర స్వామి వారు ఈ పెరియ తిరుమల తంబి కొద్ది దూరం వెళ్ళిన తర్వాత తాను ఎత్తుకున్నటువంటి కుండకి తన దగ్గర ఉన్నటువంటి బాణంతో రంధ్రం చేసి నీటిని తాగాడట. అప్పుడు పెరియ ఎవరైతే ఉన్నారో ఆయనకు బాధ వేసి మళ్ళీ నీటి కోసం వెళుతుండగా మళ్ళీ స్వామివారు పిలిచి, నువ్వు మళ్ళీ అక్కడికి వెళ్ళవలసిన అవసరం లేదు, ఆ నీకు కావలసినటువంటి ఆ పవిత్ర జలమును నేను ఇక్కడే రప్పిస్తాను అని చెప్పి, ఇక్కడ మనం ఏదైతే చూస్తూ ఉన్నాం కదా ఈ కొండను వచ్చేసి అంజనాద్రి కొండ అని పిలుస్తారు. ఆ కొండకు తన దగ్గర ఉన్నటువంటి బాణంతో స్పందించి కొట్టడంతో అక్కడ రంధ్రం అన్నది ఏర్పడి నీరు జలజల రాలుతూ ఏర్పడిందట. అప్పటి నుంచి ఈ పెరియ తంబి యొక్క వంశీయులు ప్రతిరోజు ఈ నీటి ద్వారా స్వామివారికి అభిషేకం చేస్తారన్నది ఇక్కడి చెబుతున్నటువంటి స్థల పురాణం. ఇప్పటికీ కూడా కొంతమంది పాప వినాశనం డ్యామ్ దగ్గరికి వెళ్ళి స్నానాలు అయితే ఆచరిస్తూ ఉంటారు. అక్కడ గుడిలో పూజలు చేసి అక్కడ అలా ఎందుకు చేస్తారు అంటే కనుక మనం ఏదైనా కానీ చిన్న చిన్న పొరపాట్లు చేసి ఉన్నట్లయితే పోతాయి అన్నది కొంతమంది భక్తుల నమ్మకం. ఏది ఏమైనప్పటికీ కూడా ఇక్కడ చుట్టూ ఉన్నటువంటి వాతావరణం అయితే చాలా ఆహ్లాదకరంగా ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరూ వెళ్ళి ప్రకృతిని ఆస్వాదించండి.
పిల్లల్ని కూడా తీసుకువెళ్ళండి. కాసేపు వారికి కాస్త ప్రకృతి పట్ల అదేవిధంగా చెట్ల పట్ల అవగాహన కూడా వస్తుంది. ఇక ఇక్కడ నుంచి కొద్దిగా మనం బయట నుంచి వ్యూ అయితే చూసేసి japali hanuman temple ఏదైతే ఉన్నదో అక్కడికైతే బయలుదేరదాం పదండి. చూస్తూ ఉన్నారు కదా, పూర్తిగా ఈ ఆకాశగంగా యొక్క సరౌండ్స్ అయితే మనకు చూడడానికైతే ఎంతో పచ్చదనంతో చాలా ఆహ్లాదకరంగా అయితే అనిపిస్తుంది. ఇంకా ఇక్కడ నుంచి అయితే మన ప్రయాణం అయితే స్టార్ట్ చేద్దాం. చూస్తూ ఉన్నారు కదా, శ్రీ జపాలి హనుమాన్ మందిరం. ఇక్కడికి పర్టికులర్గా నేను ప్రతి చోటికి వెళ్ళడానికి మెయిన్ కారణం ఏంటంటే కన్నా చుట్టూ ఉన్నటువంటి పచ్చని చెట్లు, అదేవిధంగా చల్లటి గాలి చూడడానికి ఎంతో ఆహ్లాదకరంగా అయితే ఉంటుంది. చూస్తున్నారు కదా, ఎక్కడి నుంచో పెద్దలు పిల్లలు ప్రతి ఒక్కరు వచ్చి అయితే ఇక్కడైతే ఎంజాయ్ అయితే చేస్తూ ఉన్నారు. మీరు ఎక్కడికైనా గుళ్ళ దగ్గరికి వెళ్ళినప్పుడు వచ్చేసి కొన్ని పర్టికులర్ ప్లేసులలో అయితే ఇదైతే చూస్తూనే ఉంటారు. అవి ఏమిటంటే కన్నా ఇలా రాళ్ళపై రాళ్ళు ఉంచుతూ ఉంటారు. దానికి గల కారణం ఏంటంటే కన్నా ప్రతి ఒక్కరికి తెలిసే ఉంటుంది కదా. కొంతమంది విశ్వాసం ఏమిటంటే కన్నా ఏవైనా కానీ కోరికలు కోరుకుని అలా పెడుతూ ఉంటారు. వారి యొక్క కోరికలు నెరవేరినట్లయితే కన్నా మళ్ళీ అక్కడికి దర్శనానికి వెళ్ళి వారి యొక్క మొక్కుబడులు అన్నవి తీర్చుకుంటూ ఉంటారు. ఏది ఏమైనప్పటికీ కూడా ఎవరి విశ్వాసాలు వారివి కాబట్టేసి ఎవరిని మనం అవహేళన చేయకుండా ఉండడం అన్నది మంచిది అన్నది నా అభిప్రాయం. చూస్తున్నారు కదా, ఎంత చూడడానికి ఎంత బ్యూటిఫుల్గా ఉన్నదో ఈ వ్యూ. అంతేకాదు ఇక్కడ నుంచి దాదాపుగా మనకు ఒక 3 నుంచి 4 కిలోమీటర్ల డిస్టెన్స్ మాత్రమే ఉంటుంది. మరి మనం పెద్దవారితో అదేవిధంగా పిల్లలతో వెళ్తే ఎలా ఉంటుంది అనేటటువంటి ఆలోచన అయితే మీకు ఏమాత్రం వద్దు. ప్రశాంతంగా పొద్దున పూట లేదంటే కనుక సాయంత్రం వేళలైతే వెళ్ళండి. చల్లని గాలితో మీకు ఎటువంటి అలసట అన్నది లేకుండా అయితే ఉంటుంది. చూస్తున్నారు కదా, ఫైనల్గా అయితే మనం టెంపుల్కి అయితే చేరుకున్నాము. మీరు పైనుంచి మీరు గమనించినట్లయితే కదా, పూర్తి టెంపుల్ మొత్తం అంతా కూడా బంగారపు ఆకారంలో అయితే చూడడానికైతే చాలా ముచ్చటగా అయితే అనిపిస్తుంటుంది. అయితే ఒరిజినల్ బంగారం అయితే కాదు, కానీ మనకు బంగారు కలర్లో ఉన్నటువంటి పూతనైతే చేయడం అయితే జరిగింది పెయింట్ రూపంలో. అంతేకాకుండా మీకు గుడి ఎదుట ఉన్నటువంటి ఈ స్తంభాలు కూడా పూర్తిగా అయితే బంగారపు కలర్లు అయితే చూడడానికైతే చాలా అందంగా అయితే కనిపిస్తున్నాయి. ఇప్పుడు ఎగ్జాక్ట్లీ టైం వచ్చేసి 1 గంట అవుతుంది. మీరు ఎప్పుడైనా కానీ 1 గంట సమయంలో వచ్చినట్లయితే కనుక ఒక గంట సేపు అయితే విరామం అయితే ఉంటుంది కాబట్టి గుడి అయితే మూసి ఉంటుంది. మళ్ళీ 2 గంటలకైతే తెరుస్తారు కాబట్టి మీరు ప్రశాంతంగా దర్శనం కూడా చేసుకోవచ్చు. మీకు ఇంతకుముందు చెప్పాను కదా, ఉడత అన్నది మనకు రైట్ సైడ్లో అక్కడ ఏదైతే చెట్టు కనిపిస్తుందో అక్కడే ఉంటుంది. చాలా ఫ్రెండ్లీగా అయితే ఉంటుంది. ముందు అయితే అక్కడ ఉడత దగ్గర కూడా వెళ్ళి అయితే చూద్దాం పదండి. ఈ గుడి యొక్క ప్రాంగణం ఎలా ఉంది చుట్టూ అన్నది అయితే ఒకసారి అయితే మీరు కూడా చూసేయండి. తర్వాత ఉడత ఎలా ఉంది ఏంటన్నది కూడా మీకు చూపిస్తాను.
మీరు ఎప్పుడైనా కానీ ఈ గుడికి వచ్చినట్లయితే కనుక ఇక్కడ ఏదైతే ఉడత కనిపిస్తుంది కదా, చాలా ఫ్రెండ్లీగా అయితే ఉంటుంది. కాబట్టి దాన్ని భయపడించుడు ఏదంటే అది మాత్రం చేయకండి. ఏదైనా కానీ మీరు ఒక వస్తువు పెట్టేటప్పుడు వచ్చేసి ఏది తింటుందో ముందుగా చుట్టూ ఉన్నటువంటి వాళ్ళని కనుక్కొని ఏదైనా కానీ దానికి పెట్టండి. ఎందుకంటే కనుక మూగజీవి కాబట్టి మనకు ఆకలితో ఉన్నప్పుడు మనం ఏది పెడితే అది తింటూ ఉంటుంది కాబట్టి. సో ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో అయితే మళ్ళీ కలుసుకుందాం. ఖచ్చితంగా.